నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలంలోని దమ్మన్నపేట గ్రామంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పురోహితులు ఉదయాన్నే ఆంజనేయ స్వామి వారికి సింధూరపు అద్ది, జిల్లేడు దండలు, మల్లెపూల దండలు వేసి అందంగా అలంకరించారు. అనంతరం నవదంపతులచే యజ్ఞము నిర్వహించారు. భజన భక్తులు రామనామ భజనలు పాడగా కార్యక్రమానికి వచ్చిన భక్తులు ఆనంద పరవశమయ్యారు. సందర్భంగా పురోహితులు మైనార్టీ ఆనంద్ మాట్లాడుతూ హనుమాన్ జయంతి వేడుకలను ప్రతి సంవత్సరము గ్రామస్తుల సహకారంతో ఘనంగా నిర్వహిస్తామని, ఇట్టి ఆధ్యాత్మిక కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. వచ్చిన ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో హనుమాన్ భక్తులు మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జగములను ఏలేటి రఘువంశరాజువు,
జగములను ఏలేటి రఘువంశరాజువు,
జగములను ఏలేటి రఘువంశరాజువు,
జగములను ఏలేటి రఘువంశరాజువు,
శివుని విల్లు విడిచావు, సీతను పెళ్ళాడావు,
శివుని విల్లు విరిచావు, సీతను పెళ్ళాడావు.
రామయో రామయ మా పాలి దైవము నీవయా.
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 నిన్ను కొలిచే భక్తులకు కరుణ చూపరావయ్యా.
నిన్ను కొలిచే భక్తులకు కరుణ చూపరావయ్యా.
రామయో రామయ మా పాలి దైవము నీవయా.
రామయో రామయ మా పాలి దైవము నీవయా.
సాకలోడి నిందలకు సత్యాన్నే చూపావు.
సాకలోని నిందలకు సత్యాన్నే చూపావు.
సాకలోడి నిందలకు సత్యాన్నే చూపావు.
సాకలోని నిందలకు సత్యాన్నే చూపావు.
సత్యాన్నే చూపావు, సీతను విడనాడావు.
సత్యాన్నే చూపావు, సీతను విడనాడావు.
రామయో రామయ మా పాలి దైవము నీవయా.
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 నిన్ను కొలిచే భక్తులకు కరుణ చూపరావయో.
నిన్ను కొలిచే భక్తులకు కరుణ చూపరావయో.
రామయో రామయ మా పాలి దైవము నీవయా.
రామయో రామయ మా పాలి దైవము నీవయా.
వాసిష్ఠ గురువుతో ధర్మాన్నే ఎరిగావు.
వాసిష్ఠ గురువుతో ధర్మాన్నే ఎరిగావు.
వాసిష్ఠ గురువుతో ధర్మాన్నే ఎరిగావు.
వాసిష్ఠ గురువుతో ధర్మాన్నే ఎరిగావు.
విశ్వామిత్రునితోను విలువిద్యలు నేర్చావు.
విశ్వామిత్రునితోనే విలువిద్యలు నేర్చావు.
విశ్వామిత్రునితోనే విలువిద్యలు నేర్చావు.
విశ్వామిత్రునితోనే విలువిద్యలు నేర్చావు.
రామయో రామయ మా పాలి దైవము నీవయా.
రామయో రామయ మా పాలి దైవము నీవయా.
రామయ్య మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవము నీవయ్యా.
నిన్ను కొలిచే భక్తులను కరుణ చూప రామయో.
భక్తులను కరుణ చూడ రామయో.
రామయో రామయ్య మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ్య మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవము నీవయ్యా.
భద్రాచల రామయ్య భగవంతుడ నీవయ్యా.
భద్రాచల రామయ్య భగవంతుడు నీవయ్యా.
భద్రాచల రామయ్య భగవంతుడ నీవయ్యా.
భద్రాచల రామయ్య భగవంతుడు నీవయ్యా.
భగవంతుడ నీవయ్యా భక్తులేల రామయ్యా.
భగవంతుడు నీవయ్యా భక్తులేల రావయ్యా.
రామయో రామయ్య మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ్య మా పాలి దైవము నీవయ్యా.
రామయో రామయ మా పాలి దైవము నీవయ్యా.
జై రాఘవ.
వేదాంత కవి నీవు,
ఆయన సౌండ్ వినవస్తుంది.
వేదాంత కవి నీవు.
భూత భవిష్యత్తు వర్తమానములు ఘోషించెదవు ఘోషించెదవు.
వర్తమానములు పోషించెదవు పోషించెదవు.
భూత భవిష్యత్తు వర్తమానములు ఘోషించెదవు, ఘోషించెదవు.
భూతమానములు వర్తమానములు పోషించెదవు, పోషించెదవు.
నన్ను కన్న నిన్ను ఎన్న తరమే,
నిన్ను కన్న నిన్ను ఎన్న తరమే,
నన్ను కన్న నిన్ను ఎన్న తరమే,
నన్ను కన్న నిన్ను ఎన్న తరమే.
విజయేశ్వరి అభయేశ్వరి హృదయేశ్వరి ఆనంద రస సుందరి.
బ్రహ్మానంద రస సుందరి, ఆనంద రస సుందరి.
బ్రహ్మానంద రస సుందరి, ఆనంద రస సుందరి.
ఆనంద రస సుందరి, ఆనంద రస సుందరి.
ఆనంద రస సుందరి, ఆనంద రస సుందరి, ఆనంద రస సుందరి.
ఆనంద రస సుందరి.
ఆనంద రస సుందరి.
హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు మా గ్రామంలో దమ్మన్నపేట గ్రామము, ధర్పల్లి మండల్, నిజామాబాద్ జిల్లా. మా దమ్మన్నపేట గ్రామంలో ప్రతి సంవత్సరము ఈ హనుమత్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. మరియు గ్రామ ప్రజల సహకారంతో మరియు ప్రతి ఒక్కరి సహకారంతో ఈ యొక్క ఆంజనేయ స్వామి పూజా కార్యక్రమము, అభిషేకము, యజ్ఞ కార్యక్రమము, అన్నసత్రము జరుపుతున్నాము. ఇలాగే ప్రతి భజన కార్యక్రమము మరియు ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకోవాలని, ఆ యొక్క ఆంజనేయ స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.